ఇటు ఉస్మానియా యూనివర్సిటీలో కూడా ఉద్రిక్త వాతావరణం ఉంది. బీసీలకు మద్దతుగా విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. అక్కడ తెరిచి ఉన్న టిఫిన్ సెంటర్ల పైన విద్యార్థులు దాడి చేశారు. టైర్లు కాల్చి నిరసన తెలిపారు స్టూడెంట్స్. మనం విజువల్స్ చూస్తున్నాం. ఉస్మానియా యూనివర్సిటీలోనూ దాని దగ్గర పరిసరాల్లో కూడా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇవాళ బీసీ బంద్కు సహకరించట్లేదు, మీరు షాపులు ఓపెన్ చేస్తారా, వ్యాపారాలు చేసుకుంటారంటూ విద్యార్థులు ఆందోళన చేశారు. అక్కడ ఉన్న కొన్ని టిఫిన్ సెంటర్ల పైన కూడా దాడి చేయడం మనం చూస్తున్నాం. అక్కడ ఎవరో టిఫిన్ సెంటర్ నడిపిస్తున్నారు. అక్కడికి వచ్చి టిఫిన్ సెంటర్పై దాడి చేసి అక్కడున్న సామాన్ని చెల్లా చెదురు చేస్తున్నారు. అండ్ అక్కడున్న వాళ్ళు ఎందుకు మీరు తెరిచి ఉంచారు, బీసీ బంద్ అక్కడ వైపు నడుస్తుండగా ఎలా మీరు తెరుస్తారు, టిఫిన్ ఎలా సప్లై చేస్తారంటూ విద్యార్థులు అడుగుతున్న దృశ్యం మనం చూస్తున్నాం. అలాగే టైర్లు కార్చి నిరసన వ్యక్తం చేశారు. ఇక మరోవైపు ఇటు కోటి దగ్గర కావచ్చు, అబిడ్స్ దగ్గర కావచ్చు, ఆ పలు షాపులపై దాడి చేశారు, అక్కడ తెరిచి ఉన్నాయంటూ. అంటే ఇక్కడ బజాజ్ ఎలక్ట్రానిక్స్ పై కూడా దాడి చేశారు. ఇటు నల్లకుంటలో షాపులపైన కూడా దాడి జరిగింది. సో మొత్తానికి రాష్ట్రమంతటా బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు బంద్ నడుస్తుంటే మీరు మాత్రం షాపులు ఎలా ఓపెన్ చేస్తారు? అండ్ థర్డ్ బాక్స్లో చూస్తున్నాం, కింద ఒక పెట్రోల్ బంక్ పై కూడా రాళ్ల దాడి చేశారు. అక్కడున్న సామాన్ని పగలగొట్టడం, విరగొట్టడం, వాళ్ళని ప్రశ్నించడం, నిలదీయడం కూడా చేస్తున్నారు. సో అక్కడ రోడ్డు మీద విద్యార్థులు తిరుగుతూ బంద్ చేయని వ్యాపారస్తుల ఆ సముదాయాల్ని బంద్ చేయిస్తున్నారు. అక్కడక్కడ రాళ్ల దాడికి పాల్పడ్డారు. ఇటు ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర కూడా ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. అది మనం చూస్తున్నాం 4 బాక్సులో TV9 screen మీద. రాష్ట్రమంతా బంద్ నడుస్తుంటే మీరు మాత్రం షాపులు ఓపెన్ చేస్తారా, వ్యాపారాలు చేస్తారా అంటూ రచ్చ రచ్చ చేశారు ఆందోళనకారులు. మనం హైదరాబాద్ నుంచే ఈ 4 బాక్సుల్లో విజువల్స్ చూస్తున్నాం. హైదరాబాద్లో పలు చోట్ల రెచ్చిపోయారు ఆందోళనకారులు. బంద్ పాటించని షాపులపై దాడి చేశారు. అదేవిధంగా అక్కడ టిఫిన్ సెంటర్ల మీద దాడి చేశారు. ఆబిడ్స్, బేగం బజార్లోని కొన్ని గోల్డ్ షాపులు బంద్ పాటించలేదు. సో వాటి మీద రాళ్ల దాడి చేశారు, బలవంతంగా మూసేయించారు ఆ షాప్ యజమానులతో. పలు షాపుల అద్దాల్ని పగలగొట్టారు కూడా ఆందోళనకారులు. ఇటు నల్లకుంటలో ఒక పెట్రోల్ బంక్ బంద్ పాటించట్లేదు, ప్రయాణికులకు వాహనదారులకు పెట్రోల్ పోస్తుంది, అలా ఎలా చేస్తారంటూ పెట్రోల్ బంక్ పై కూడా రాళ్ల దాడి చేశారు, బలవంతంగా దాన్ని మూసేయించారు. 4 విజువల్స్ చూస్తున్నాం. ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర అక్కడ ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఫస్ట్ బాక్స్లో చూస్తున్నాం, టిఫిన్ సెంటర్లను కూడా బంద్ చేయించారు అక్కడ బలవంతంగా. సో బీసీ బంద్ అందరూ చేసుకుంటుంటే మీరు మాత్రం ఎలా వ్యాపారం ఓపెన్ చేస్తారంటూ చెప్పి అక్కడ వారిని నిలదీశారు. అక్కడ టిఫిన్ సెంటర్లో ఉన్న కొన్ని సామాన్ని అక్కడ పడేశారు ఎక్కడికక్కడ. అది ఓయూ దగ్గర పరిస్థితి. అందుకే ఆబిడ్స్లో చూస్తున్నాం, అక్కడున్న గోల్డ్ షాప్పై దాడి చేశారు ఆందోళనకారులు. ఎలా మీరు ఓపెన్ చేస్తారు, ఈరోజు అందరూ బంద్ పాటిస్తుంటే మీరు మాత్రం ఎలా వ్యాపారం చేస్తారంటూ ఆబిడ్స్ దగ్గర మనం చూస్తున్నాం. ఇక అదే విధంగా బజాజ్ ఎలక్ట్రానిక్స్ పై కూడా దాడి చేశారు ఆందోళనకారులు.